అందరికీ నమస్కారం. నేను Munwar Telugu Traveller. ఈరోజు అయితే వేనాడు దర్గా nellore నుంచి నూట పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. దాని గురించి అసలు ఏంది, దర్గా ఎలా ఉంటుంది అనేది మొత్తం ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అది వచ్చి మన సూళ్ళూరుపేట నుంచి లెఫ్ట్ సైడ్ కట్ అవ్వాలంట. Let's go. ఇప్పుడే nellore నుంచి బయలుదేరాము. ప్రజెంట్గా టైం వచ్చి మనకి ఎగ్జాక్ట్లీ సెవెన్ ట్వంటీ ఫైవ్ అయింది. ఇప్పుడే మనం సూళ్ళూరుపేట క్రాస్ అయ్యి లెఫ్ట్ సైడ్గా మన సిఆర్ కూడా పోయే దారి ఇది. ఇక్కడ నుంచి మనకి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ చూపిస్తుంది మ్యాప్. ఈ రోడ్ ఏమో షార్ కూడా ఉంటుంది.
Keep right.
Keep రైటా? ఓకే. మొత్తం మార్కెట్ ఇది, చేపల మార్కెట్. మొత్తం వెజిటేబుల్స్. ఈ పక్క చికెన్ ఉన్నాయి. ఇది కూడా ఎక్కువ. ఇక్కడ నుంచి డైరెక్ట్గా పోతే షార్ పోతారు రోడ్డు. ఇది వచ్చి మనకు వేనాడు పోయే రోడ్డు ఇది. ఇక్కడ నుంచి లెవెన్ కిలోమీటర్ ఉంది. ఇక్కడ నుంచి మొత్తం మట్టి road.
In about eleven kilometers, bear right.
చాలే అమ్మ, తెలుసు. ఇక్కడంతా ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మొత్తం మట్టి రోడ్డు ఉంది. లెవెన్ కిలోమీటర్ ఉందంట. అంతా గుంటలు.
కానీ తను ఏఆర్ రెహమాన్ అనుకోండి సిమెంట్ రోడ్ వేయచ్చు, కానీ ఎందుకు అతను దీని గురించి పట్టించుకోలేదో తెలియదు. అయితే ఒకటి మాత్రం నిజం, ఈ దర్గా ఉండేది చాలా అసలు ఎవరికి తెలియదు, చాలా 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 సంవత్సరాలు వచ్చిందంట. కానీ వెలుగులో వచ్చిన మాత్రం ఒక ఏఆర్ రెహమాన్ వల్లే. అక్కడి నుంచి దీని నుంచి కొద్దిగా ప్రాచీన ఎక్కువైపోయింది, చాలా మంది తెలిసింది. ఇంతమంది ఎవరికి తెలియదు ఇక్కడ ఒక దర్గా ఉందనేసి కూడా తెలియదు. చూడండి రెండు పక్కల బాగా ఎండిపోయి చూడండి. రోడ్ అయితే మరీ అజ్ఞానంగా ఉంది. చూద్దాం, ఏ పడుతుంది అంట లెవెన్ కిలోమీటర్లు చచ్చింది గొర్రె. నేను ఇక్కడ గమనించాను, ఇక్కడ తుంబీలు ఎక్కువ ఉంటాయి. తుంబీలు తుంబీలు ఇక్కడ ఎక్కువ ఉంటాయి. కారణం ఏంటంటే ఇక్కడ పొల్యూషన్ ఇక్కడ ఎక్కువ లేదు, అందువల్ల తుంబీలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఉందా ఇలాంటిది?
ఎక్కడ ఇట్లానే
ఈ ఊళ్ళో ఉంది. ఎంత నా పిల్లోడికి కటింగ్కి?
యాభై రూపాయలు ఇస్తారు.
పిల్లకాయలకి, పెద్దవాళ్ళకి షేవింగ్కి అది వంద రూపాయలు.
వంద.
మామూలుగా మీరు ఇక్కడ ఎక్కడ ఉంటారా లేదా ఇంటికి పోతారా మీరు? ఇక్కడ ఇదేనా ఇల్లు? ఇదేనా? ఓహో,
ఎడకు వస్తారు, ఎడకు వస్తారు మామూలుగా ఊళ్ళో.
ఇటుకే వస్తారా? చిన్నప్పుడు నా చిన్నప్పుడు ఇలా చేసేది నాకు మా ఇంటికి వచ్చి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అది అలా చేయడం. లైక్ చేయండి ఒకటి. ఓకే, ఏం పేరునా మీ పేరా?
తిరునాకర్స్ తిరునాకర్స్.
తిన్నాకస్. ఒక లైక్ చేయండి. ఫైనల్లీ మనం వేనాడుకు చేరుకున్నాము. ఇది వచ్చి తిరుపతి జిల్లా తడ మండలం వేనాడు గ్రామం ఇది. ఇక్కడ ఏంటంటే దీని చరిత్ర, ఇది వచ్చి ఆరు వందల ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పడింది. వల్లి అంటే తప్పు అనుకోవద్దు, అతను ఒక వల్లి అంటే అతను ఇక్కడ ఆరు వందల ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చి ఇక్కడ స్థిరపడ్డాడు. అప్పటి నుంచి దీనికి ఒక బాబాలాగా అతను ఏర్పడి ఇక్కడ అప్పటి నుంచి గంధం జరుగుతుంది. ఇది వచ్చి ఆసియాలోని అతి పొడుగమైన నూట నలభై నాలుగు అడుగుల దాన్ని ఏమంటారు, హుమ్మస్ అంటారు. హుమ్మస్సు అంటే పెద్ద రాతి లాంటిది. అది ఆసియా ఖండంలోనే అతి పెద్దది. తర్వాత ఇతని పేరు వచ్చి దావూద్ షా వలీహా కరమతుల్లా ఖాదరి.
ఇక్కడ ఫేమస్ అయింది మాత్రం ఒక ఏఆర్ రెహమాన్ వల్లే. ఇతను వచ్చి ఒక ఇరవై సంవత్సరాల ముందట వచ్చి దీన్ని ఇక్కడ విజిట్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఇది బాగా ఫేమస్ అయిపోయింది. ఇది దీని చరిత్ర. లోపల పోయి చూద్దాం అసలు ఎలా ఉందనేది. ఇంకా నాకు నేను కూడా పోయి చూడలేదు. అయితే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఒక నేను ఇప్పుడు వచ్చింది ఇరవై ఒకటో తేదీ, ఒక వన్ వీక్ బ్యాక్ ఇది ఇక్కడ గంధం జరిగింది. నాకు ఆ విషయం తెలియదు. నేను ఇంకా ఇప్పుడు ఎక్కడ చూసిన తర్వాత నాకు విషయం అర్థమైంది. ఒక వన్ వీక్ బ్యాకే ఇక్కడ గంధం జరిగింది. అందువల్ల ఇప్పుడు కూడా అక్కడ చూడండి ఎలా ఉన్నాయి. అక్కడ చూడండి ఉయ్యాలలు కనబడుతున్నాయా, ఇంకా అది రిమూవ్ చేయలేదు. ఇప్పుడైతే మనం దర్గా లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇది మొత్తం దర్గా పరిసరాలు. ఇక్కడైతే కుళాయి ఉంది, చుట్టూరు అడవి. అసలు ఇక్కడైతే ఏం లేదు, ఉన్నాయి. చాలా బాగుంది. కాబట్టి ఇంకొద్ది నీట్ చేస్తే బాగుంటుంది. ఇది ఎంట్రన్స్. ఇది చాలా పురాతనమైనది. ఇదే మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇది తడమండలం కాబట్టి
తడన.
చాలా పొడుగుంది.
ये सुन देखो तुम्हारा खबर। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना। फिर मेरे हिजाब बरकत के वास्ते बच्चों को पढ़ाई के वास्ते खलाई जा जान जान बच्चों को काबा पढ़ी नहीं सका खाने के वास्ते खलाई जा वैसा। औज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना शाफियना नबियना हबीबना इमामना मौलाना मुहम्मदिन वबारिक वसल्लिम। यासीन वल कुरानिल हकीम इन्नका लमिनल मुरसलीन अला सिरातिल मुस्तकीम तंज़ीलल अज़ीज़िर रहीम लतुंज़िरा क़ौमन मा उनज़िरा आबाउहुम वहुम गाफिलून ला क़द
ఆసియాలో అతి పొడవైన బాబాగా సమాధిగా గుర్తింపు పొందింది. ఇక్కడ గుండె చప్పుళ్ళు వింటా వినబడతాయని చెప్పి ఒక నమ్మకం ఉంది. అది ఎంత మాత్రం నిజమైతే నాకైతే తెలీదు, అది వాళ్ళ నమ్మకం, దాన్ని నేను ఇచ్చేయటం లేదు. వాస్తవంగా నాకైతే దీని గురించి తెలియదు, నేను వేరే వాళ్ళు చెబితే విన్నాను. ఏ ఊరు నుంచి అన్న మీది?
Proddatur.
ప్రొద్దుటూరా? क्या नाम तुम्हारा?
Imam Basha.
इमाम बादशाह। कब से तुम कब से आते हैं हमको? कब से आते हैं? आठ साल होते हैं, माशाअल्लाह। तुम कहाँ से भाई?
Mydukur.
Mydukur है। कब से तुम्हें कब से आते हैं?
My Dommavaram.
నవంబర్ అన్నాయా. ఇక్కడ అంతే చాలా మందికి అసలు అతని పేరు కూడా తెలియదు, వినడారు అంటారు. కానీ ఇతని పేరు వచ్చి దావూద్ షా ఖాదీ అతను పేరు. పైన చూడండి ఎంత బాగుందో షెడ్. तुम कहाँ से भाई? कहाँ से है तुम्हें?
Nellore sir.
Nellore है। Nellore में कहाँ?
Kisan.
किसान है। तुम कहाँ से है भाई?
Nellore.
Nellore कहाँ?
Kisan.
हाँ, हमारा नेल्लूर हमारा भी क्या पूछता हूँ।
देखिए राइट स्पीड आते हैं।
हाँ Munwar Telugu Traveller. ఎప్పటి నుంచి ఉంది ఇది?
ఆరు వందల ముప్పై రెండు సంవత్సరాలు అవుతాయి. అప్పుడు వచ్చి ఈయన అరబీ దేశం నుండి వచ్చినాడు.
ఎక్కడి నుంచి?
అరబీ దేశం అరబీ దేశం నుండి వచ్చి ఈడ వచ్చి ఆ మానగంధాన్ని నేను అనిపిస్తున్నాడు. అప్పుడు అల్లా ఆయన ఉత్తరవు ఇచ్చాడంట ఆయన జీవ సమాధి అవ్వాలని. ఆయన ఏం చేశాడు, పిల్లకాయలు పశువులు మేపుతూ ఉంటే అయ్యా కొంచెం పలంగా ఉండండి, నేను పండుకుంటాను, ఒక పిడికిడి మట్టి అయ్యి నేను సమాధి అయిపోతానన్నాడు.
అప్పుడు
అప్పుడు సరైన పిల్లకాయలు మట్టి వేసి ఇది పల్లంగా ఉన్నారు, గుంట తవ్వినారు. గుంట తవ్వేసినప్పుడు ఈయన పండుకున్నాడంట. మునివేసి పండుకున్నప్పుడు ఒక పిడికిడి మట్టి వేసినప్పుడు సమాధి అయిపోయిందంట. ఒరే ఒరే ఊపిరితో ఉన్న ఆయన్ని మనం పూర్తి చేసినామే అనేసి ఊర్లో ఒక ఊర్లో చెప్పేదంట. ఆడ చెప్పనకపోతే పెద్దవాళ్ళంతా పడి ఈడకి వచ్చి ఈడకు వచ్చి ఈడ వచ్చి తోవనం మొదలు పెట్టినారు. తోవనం మొదలు పెడితే ఈడ తోగుతూ ఉంటే ఆడ పెరుగుతుండే, ఆడ తోగుతూ ఉంటే ఆడ పెరుగుతుండే.
ఓహో.
ఇది పెరిగేలోగా వీళ్ళేం చేసినంత దాంట్లో ఒక పెద్ద అయినా, అయ్యా ఇది మనం తవ్వాల్సింది కాదు, పోయేసి పొద్దునకి వచ్చి చూస్తామనేసి పొద్దున్నే వచ్చారంట. వచ్చిన తర్వాత ఏడండి పెరిగిపోయి ఆ మాన అడ్డం వచ్చేలాగా మానగడ ఆగిపోయింది. అప్పటాలండి ఇసుకతేనే ఉన్నింది. ఈ దగ్గర ఊరు వస్తారు, ఊరు వచ్చి ముట్టిస్తారు, ఏదో దండం పెట్టుకుని పోతారు. తొంభై నాలుగులో జయ జయ రహమాన్ ఉత్తర్వు ఇచ్చారనేసి వాళ్ళు ఒక నలభై ఒక రోజు ఈడ ఉండి సమాధి కట్టించాడు.
తొంభై నాలుగులో సమాధి కట్టించారు.
సమాధి కట్టించిన తర్వాత అప్పటాలండి గంధం సంవత్సరం గంధం నడుస్తుంది.
గుండె చప్పుడు, గుండె చప్పుడు, Heart beat
Heart beat.
Heart beat హార్ట్ బీట్ వచ్చి అమావాస్య నాటికి హార్ట్ బీట్ అమావాస్య నాటికి ఏడైనా అట్లా ఊపిరి తీసుకుంటాయి.
దాని గురించి చెప్పండి. అమావాస్య నాటికి. ఆ, ఆ,
అది ఊపిరి night మన టైం అంతా చెప్పలేము.
Night eleven o'clock అప్పుడు
ఆ,
ఆయన ఎప్పుడు తలుచుకుంటాడో అప్పుడు ఊపిరి తీసుకుంటాడు ఆయన.
ఆ. ఇంత పొడుగు ఎలా అయింది ఇది? ఇంత పొడుగు
అదే ఆయన పెరిగిపోయి ఆ మానవ చలో ఒక మానగడ ఆగిపోయింది కదా, దానింటే ఎంత పొడుగు.
ఆ. దానివల్ల ఇంత పొడుగు వచ్చింది. ఆ.
ఆయన మామూలు మన మరి మంచి ఆరు అడుగులు మంచే, ఆరు మంచే, ఆరు అడుగులే.
ఆరు మనిషే. ఆ.
దాని గురించి ఆయన ఒక సత్యవాగులో అల్లనోడి దీంట్లో ఆయన పెరిగాడు. పెరిగిన దాంట్లో నూట నలభై నాలుగు అడుగులైన ఆగిపోయింది.
ఆహా ఆహా కాక ఆగిపోయింది ఆ మన వల్ల.
ఆ మానకు వచ్చేలోగా మానగడ ఆగిపోయింది. మాన లేకపోతే ఎంత దూరం పోయినా మనం చెప్పలేము.
మనం చెప్పలేం.
ఆ కాలం ఆరు వందల ముప్పై సంవత్సరాలతో మన పెద్దవి ఎన్నో తలమురలు మారి ఉంటాయి, మనం చెప్పలేము దాని గురించి.
ఆ, ఆహా. ఓకే ఓకే, అది దీని చరిత్ర. ఓకే.
इनो अरब सर को आए सो अरब सर के महासुबानी को हुक्म
ఆ, ఆ,
అరబ్బీ
ఆ,
से चल को आते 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 वहाँ वहाँ बैठ को
దేశం నుండి వచ్చినాడు.
ఆ,
अब हमें अजमेर को गए तो कैसा एक जमात के संग जाते वैसा इन लोग ग्यारह जने निकल को निकल को आए।
ఆ, ఆ. ग्यारह जने। हाँ
अब वहाँ वहाँ बैठ को बैठ को उनको आखिरी में इधर हुक्म मिला।
हाँ, हुक्म मिला। हाँ
हाँ, तो बड़ा झाड़ छिल्ले के झाड़ के बैठ को जिक्र करे।
हाँ हाँ।
इधर ही एक भान है, एक भाई है, हाँ वो भाई है।
उनके भान एक भाई है। हाँ हाँ
इन्हों को यहाँ मुसलमान कोई भी नहीं।
हाँ
उसके से हमें पर्दा होने टाइम को उन्होंने गुस्ल का पानी डाल को पर्दा होने टाइम को उनका कोई भी छीना नहीं कर को गैर कौम कोई भी छीना नहीं कर को और यहाँ सर को गुड़गिया में सर को लंबे होले को गए।
हाँ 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 हाँ, वो इनका ये।
हाँ, अभी इनका क्या कहते हैं मेन नहीं अम्मा साहब मास को हाथ बीट मारता
हाँ, हर हर अमावस्या को टाइम क्या नहीं, टाइम क्या तो क्या आता नहीं,
और अम्मा साहब मारता टाइम क्या भी नहीं रहते, ये सब भी क्लोज करता थे। यहाँ खड़ को यहाँ खड़ को पब्लिक देखते रहते, वो अच्छा वाइब्रेशन दिखता।
पूरा क्लोज करा देते, देखते थे पब्लिक है। हाँ, अमावस्या रात, अमावस्या रात को।
मेन आपको क्या नियत करते कि वो नियत पूरा हो जाता।
हाँ हाँ, माशाअल्लाह माशाअल्लाह।
बच्चा के पढ़ाई के वास्ते, कमाई के वास्ते, शादी के वास्ते, औलियत के वास्ते तुम्हें क्या नियत कर को जाते कि वो नियत पूरा हो जाता।
हाँ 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 हाँ।
हाँ, पहला पहला ए आर रहमान
ढोलक पर मतलब ए आर रहमान चे।
हाँ ए आर रहमान उनका गुरु के जरिए से आपको यहाँ
कब यहाँ उर्स, कब यहाँ वारम दस दिन यहाँ तब आया रहमान, तब आया
यहाँ अभी दस दिन हुआ। हाँ हाँ, ए आर रहमान नहीं आते, उनके ऑफिस के आदमी आपको उन्हें क्या नियत करे कि वो खाना पानी पका को गरीब खिला को जाते रहते, साल साल होते रहता।
हर साल साल है।
ये मेन अब आपको मेंटेनेंस आपको गांव वाले सरपंच, हाँ गांव वाले सरपंच उन्हें लाए रहे सुदर्शन सुदर्शन रेड्डी।
आप मेंढ पर गाँव वाले सरपंच है सुदर्शन रेड्डी, आप है सर प्रेसिडेंट।
हाँ हाँ हाँ, मेरा नाम जमाल भाई मुसाब है।
तुम्हारा नाम? तुम कब से हैं यहाँ?
हमें एक बारह साल से है। अब एक जने हिंदू साहब, उनका नाम से शेख मुख्तियार हुसैन उनका नाम।
मुख्तियार हुसैन। अच्छा अच्छा, माशाअल्लाह।
वारम वारम बदलते रहते।
हाँ
यही जैसे क्या आप नियत करते कि वो नियत कंफर्म सक्सेस हो जाता।
अच्छा हुआ था। हाँ ज़रूर है।
पब्लिक आपको अभी आपको समझ आया अम्मास आया उसमें ज़रा कम है, नहीं तो पब्लिक आले ज़्यादा रहता।
कब भी आराम करता था, पब्लिक फुल आती है मामूल से, हर हर रोज़ पब्लिक पब्लिक आती है,
हाँ, अम्मास में क्राउड ज़्यादा रहता। हाँ, पब्लिक कैसा भी सौ दो सौ आदमी भी आला जाला रहते।
डेली आते,
मेन आपको अम्मास में पब्लिक पचास साठ हज़ार आदमी आले रहते।
फुल आती। अब्बा माशाअल्लाह।
वो जो हाथ भी देखने
हाँ कभी अमावस्या है बीचा में
अभी आने का पहली तारीख को अम्मास वो चेंज होता रहता ना।
हम नेक्स्ट आने का, हाँ नेक्स्ट अमावस्या है।
हाँ, अम्मास को तुम आए तो कब से भी।
हाँ हाँ दो तारीख को।
हाँ, इसमें क्या भी प्रॉब्लम नहीं।
हाँ अच्छा अच्छा, दो तारीख को रोज़ अच्छा था पब्लिक आती
हाँ, आपको ज़ाता से भी क्या भी नहीं, मुसलमान हिंदू सब आते दरगाह को। यही जैसे उन्होंने मन्नत गलफान चढ़ाते रहते, बकरा काट को खाना पानी गरीब खिलाते रहते तो हो जाता।
एक ही जैसे। हम्म हम्म अच्छा, शुक्रिया। आओ
वो फातिहा है।
Nellore వేనాడు దర్గా గురించి ఇక్కడితో వీడియో ముగిస్తున్నాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు మీ హోప్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు Munwar Telugu Traveller. Next కలుసుకుందాం. జై హింద్.